Welcome to our channel. నేను మాస్టర్ దుర్గా ప్రసాద్. చాలా మందికి తెలుగు రాష్ట్రాలలో చికెన్ అంటే ప్రాణం అండి. చికెన్ సిక్స్టీ ఫైవ్ అన్న, pakodi, chicken curry, chicken fry, అన్నీ చికెన్ బిర్యానీ చాలా ఇష్టం. అటువంటిది బర్డ్ ఫ్లూ మీద అపోహలు, అనుమానాలు ఉన్నాయి. వీటిపై veterinary department Chevella assistant director Tirupati Reddy గారు మనతో పాటు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ఇప్పుడు బర్డ్ ఫ్లూ గురించి చాలా మంది ప్రజల్లో అనుమానాలు ఉన్నాయి. మీరు తినచ్చా తినకూడదా, ఎగ్స్ గురించి అడుగుతున్నారు. ఒకసారి వివరణ ఇస్తారా సార్?
మన ఇండియన్ కుకింగ్ మెథడ్స్ ప్రకారం చికెన్ కానీ గుడ్లు కానీ నిరభ్యంతరంగా తినచ్చండి. ఈ వ్యాధి వేడికి తట్టుకోలేనటువంటి వ్యాధి ఇది. సో మనము ఎట్లాగో వంద డిగ్రీ సెంటీగ్రేడ్ పైననే ఉడకబెట్టుకుని తింటాం కాబట్టి నిర నిరభ్యంతరంగా గుడ్లు కానీ చికెన్ కానీ తినచ్చండి.
మరి అంటే చాలా మంది అపోహ పడుతున్నారు, అంటే ఎగ్స్ అంటే బర్డ్ ఫ్లూ ఉంది కదా అనేసి అనుకుంటున్నారు.
ఓకే,
నేనేమనుకుంటున్నానంటే అండి, కళ్ళ ముందు వాళ్ళు కట్ చేస్తారు కాబట్టి అది బతుకుందా లేదో కూడా చూసుకోవచ్చు మనం, నాకు తెలిసినంత వరకు.
అవునండి.
ఇంకో విషయం ఏంటంటే తిరుపతి రెడ్డి గారు, ఇవాళే నేను కావాలనే ఈ వీడియో చేసే ముందు చక్కగా చికెన్ కర్రీతో భోజనం చేసి వచ్చాను నేను. చాలా అత్యంత అద్భుతంగా ఉంది. ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా నేను చికెన్ కర్రీతో చక్కగా భోజనం చేసి ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ అయింది. నేను చాలా అందుకే ఈ వీడియో చేస్తున్నాను.
ఓకే,
చాలా ఆనందం కలిగింది నాకు. ఎంత టేస్టీగా ఉందంటే వాళ్ళ కర్రీ చాలా టేస్టీగా ఉందండి అది.
యాక్చువల్గా ఏంటంటే మేము కూడా మా ఇంట్లో చికెన్ వారానికి ఒకటి లేదా రెండు సార్లు తినేవాళ్ళము. ఈ వారంలో ఆల్మోస్ట్ నాలుగు సార్లు తిన్నామండి.
ఓకే.
చికెన్ తినడం వల్ల బర్డ్ ఫ్లూ అనేది మనకి ఎట్టి ఎలాంటి పరిస్థితుల్లో సోకదండి. హ్యాపీగా చికెన్ కానీ గుడ్లు కానీ తినొచ్చు.
అసలు
అవన్నీ సోషల్ మీడియాలో కొన్ని కొందరు తెలిసి తెలియక సరైన నాలెడ్జ్ లేక స్ప్రెడ్ చేస్తున్నారు. కానీ ఇది మీకు ఎలాంటి అనుమానాలు ఉన్నా కానీ దగ్గరలో ఉండే పశు వైద్యాధికారిని తెలుసుకుంటే క్లియర్ గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఏమైనా డౌట్స్ ఉంటే. అంతేగాని మీరు ఆన్లైన్ లో వెతక్కండి, ఇంటర్నెట్ లో వెతక్కండి.
సార్ తిరుపతి రెడ్డి గారు, బర్డ్ ఫ్లూ అంటే ఏంటి సార్ అసలు? అది ప్రజలందరూ కూడా సార్ నేను చెప్దాం అనుకుంటున్నాను. Bird flu.
ఇప్పుడు మనుషులలో హ్యూమన్ ఫ్లూ, కామన్ ఫ్లూ ఎలానో బర్డ్స్లలో ఏవియన్ ఇన్ఫ్లుయెంజా అనేది ఒకటి ఉంటుందండి. దాని కామన్ నేమ్ వచ్చేసి బర్డ్ ఫ్లూ. ఇది పక్షులలో రావచ్చు, అంటే బయట తిరిగే పక్షులలో రావచ్చు, కోళ్ళలో రావచ్చు, నాటు కోళ్ళల్లో రావచ్చు, టర్కీ బర్డ్స్లలో కూడా రావచ్చు అండి. ఇది ఇది ఎలా స్ప్రెడ్ అవుతుందంటే వాటి మలమూత్రాలతో, తర్వాత వాటి సిక్రేషన్స్ వస్తాయి.
ఓకే.
ఈ డిసీజ్ వచ్చిన కోళ్ళల్లో నాసల్ సిక్రేషన్స్ వస్తాయి, వాటి ద్వారా స్ప్రెడ్ అవుతుంది. తర్వాత ఈ కంటామినేటెడ్ ఫుడ్ వాటర్ తో కూడా రావచ్చు. ఒక ఫామ్ లో లేదా ఒక ప్రాంతంలో ఏదన్నా కోళ్ళకి బర్డ్ ఫ్లూ సోకి ఆ బర్డ్ ఫ్లూ ఇన్ఫెక్షన్ పక్కనున్న దానాకి కానీ అది వేరే ఫామ్కి వెళ్తే అక్కడికి స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయండి ఇది.
ఓకే.
ప్లస్ ఇది ఎండ వేడికి తట్టుకోలేదు ఈ వైరస్ ఇది. సో మనకి రానున్నది ఎండాకాలం కాబట్టి ఇది వచ్చిన ప్లేసెస్ లో కూడా తొందరగా సమస్య ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి ఇవి.
ఓకే అండి. ఇది చలికాలం కాదు కాబట్టి, ఇది వేసవకాలం కాబట్టి ఈ వేడికి ఆ బర్డ్ ఫ్లూ వైరస్ తట్టుకోలేదు కాబట్టి నిరభ్యంతరంగా
తొందరగా ఈ ఈ సమస్య నుంచి బయటపడే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయండి త్వరలో,
ఎక్కువ ఉంది త్వరలో.
అవునండి.
అయితే ప్రజలు ఇంకోటి ఏంటంటే ఎగ్ తినచ్చా లేదంటే కూడా డౌట్ వస్తుందండి. ఎగ్స్ కూడా ఇప్పుడు బర్డ్ ఫ్లూ అంటే బర్డ్కి రావచ్చు, ఎగ్స్ కూడా ఉండదని నేను అనుకోవటం మీ ద్వారా చెప్పిద్దామండి.
అయితే ఇది ఎగ్స్ కానీ చికెన్ కానీ మంచిగా ఉడకబెట్టుకుంది అంటే ఏ ప్రాబ్లం లేదండి. ఎగ్స్ మినిమం పది నిమిషాలు ఉడకబెట్టుకుని తినాలి. హాఫ్ బాయిల్డ్ కానీ, హాఫ్ బాయిల్డ్ ఆమ్లెట్స్ కానీ, హాఫ్ బాయిల్డ్ ఎగ్స్ కానీ తినకూడదు.
ఓకే.
చికెన్ కూడా మనము బయట తెలియని ప్రదేశాల్లో తినే బదులు మన ఇంట్లోనే మంచి సరైన కుకింగ్ చేసుకొని తినడం బెటర్ అండి ఇది. సో అలాగే అలాగే ఈ చికెన్ తీసుకునేటప్పుడు కూడా మనం దగ్గరుండి తీసుకొని రావడం కూడా నా అడ్వైజ్ అండి, తీసుకొస్తే బెటర్ అట్లా.
ఎవరైతే ఓకే అండి. హోటల్స్ వారు కూడా తగిన జాగ్రత్తలు తీసుకుని మీరు ప్రిపేర్ చేసేటప్పుడు ఆ ఎవరైతే తయారు చేస్తున్నారో ఆ కుక్స్ కూడా, ఆ చెఫ్ ఉంటారో వాళ్ళు కూడా చెప్పాలండి.
అవునండి,
ఆ క్లీనింగ్ ప్రాసెస్ కానీ బాయిలింగ్ కానీ సరైన పద్ధతిలో ఉండాలని వాళ్ళు హోటల్ యజమానులు, ఆ సంఘం వాళ్ళందరూ కూడా తగిన చర్యలు తీసుకోవాలి.
అవునండి.
జనరల్గా మీకేమొచ్చిన జనరల్గా ఏం చెప్తున్నారు సార్ ప్రజలు? అంటే మిమ్మల్ని అప్రోచ్ అవుతారు లేదంటే ఏంటి వాళ్ళకున్న అనుమానాలు ఏంటంటారు జనరల్గా వాళ్ళు?
యాక్చువల్లీ ఏంటంటే ఇప్పుడు మన తెలంగాణలో రంగారెడ్డి జిల్లాలో మాత్రం ఎక్కడ బర్డ్ ఫ్లూ దాఖలాలు లేవండి.
ఓకే.
ఎందుకంటే మేము ఎవ్రీ డే ఆల్మోస్ట్ మానిటర్ చేస్తున్నాము. మా చేవెళ్ళ కాన్స్టిట్యున్సీ ఏరియాలో ఎక్కడ లేదు, అలాగే రంగారెడ్డి జిల్లాలో కూడా ఎక్కడ లేదు.
ఓకే.
ఆ రెండు రోజుల క్రితం భువనగిరి జిల్లాలో, యాదాద్రి భువనగిరి జిల్లాలో చౌటుప్పల్ దగ్గర ఒక ఫామ్ లో, బ్రాయిలర్ ఫామ్ లో అవుట్ బ్రేక్ వచ్చిందండి. అది దానికి కంట్రోల్ చేయడానికి మనోళ్ళు మా డిపార్ట్మెంట్ ద్వారా తగిన చర్యలు తీసుకుంటున్నారు. ఆ ప్రస్తుతానికైతే మనకు వచ్చిన ఇబ్బంది అయితే ఏం లేదండి.
ఓకే అండి. జనరల్గా బర్డ్ ఫ్లూ ఉన్న అంటే ఆ కోళ్ళను మనం గుర్తించగలమా డాక్టర్ గారు?
ఆ గుర్తించవచ్చండి.
ఎలా అండి?
అది బర్డ్ ఫ్లూ సోకిన బర్డ్స్ మనం చూసే చూసే లోపే చనిపోతాయి యాక్చువల్ గా. అది కామన్ దాన్ని అది డిపార్ట్మెంట్ వాళ్ళకి కానీ లేదంటే ఆ పౌల్ట్రీ ఓనర్స్ కానీ తెలుసు, గుర్తుపట్టవచ్చు. అది సివియర్ గా నాసల్ సిక్రేషన్స్ ఉంటాయి, తల వాచిపోయి ఉంటుంది, ఇన్కోఆర్డినేషన్ ఆఫ్ మూమెంట్స్ ఉంటాయి, అంటే తను తడబడుతూ నడుస్తూ ఉంటాయి, గురకలాగా వస్తుంది, రెస్పిరేటరీ రెస్పిరేటరీ డిస్ట్రెస్ వస్తుంది, అంటే శ్వాస పీల్చడంలో ఇబ్బంది వస్తుంది. తర్వాత గుడ్లు పెట్టే కోళ్ళు ఉంటే గుడ్లు తగ్గిపోతాయి, హై ఫీవర్ ఉంటుంది, చాలా డల్ అయిపోతుంది. కొన్ని కొన్నిసార్లు సిమ్టమ్స్ లేకుండానే within two to three days లో చనిపోతాయి, అలా కూడా ఉంటాయి.
ఓకే అండి.
ఇది మోర్టాలిటీ ఎట్లుంటుందంటే తెలిసే లోపే సగం షెడ్ ఖాళీ అవుతుందండి, అంత చాలా ఫాస్ట్ ఎక్కువ మోర్టాలిటీ ఉంటుంది దీంట్లో.
ఓకే అండి. ఇక్కడ ఒక ఒక షెడ్లో జరిగింది అనుకోండి సార్, మిగతా దగ్గరలో రెండు మూడు షెడ్లు ఉన్నాయనుకోండి, ఒకే క్యాంపస్లో రెండు మూడు షెడ్లు ఉన్నప్పుడు ఒక షెడ్లో జరిగితే మిగతా టైంలో వాళ్ళు కేర్ తీసుకోవడానికి అవకాశం ఉందంటే ఆ కోళ్ళ
ఉందండి ఉందండి. మెయిన్ గా చేయాల్సింది ఫస్ట్ ఆ షెడ్ లో ఎక్కడైతే ఇన్ఫెక్షన్ వచ్చిందని తెలిసిందో ఆ విత్ నియర్ బై ఉన్న మొత్తం రిస్ట్రిక్ట్ చేయాలి ఫస్ట్. అంటే ఎవరు ఎక్కడికి కదలకుండా ఉండిపోవాలి అక్కడే. బయటికి వెళ్ళాలంటే తగిన జాగ్రత్తలు తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. అవి ఆ మెజర్స్ కొన్ని ఉంటాయి, ఆ మెజర్స్ ప్రకారం నడుచుకోవాల్సి వస్తుంది. తర్వాత ఆ ప్రాంతం నుంచి వెళ్ళి బయటికి కోళ్ళను కానీ దానాన్ని కానీ పంపించద్దు. తర్వాత బయట నుంచి వెళ్ళి కూడా లోపలికి రాకుండా విజిటర్స్ ని ముఖ్యంగా ఈ తెలిసి కొందరు వస్తుంటారు తెలుసుకోవడానికి, వాళ్ళందరినీ రిస్ట్రిక్ట్ చేయాల్సి వస్తుంది.
ఓకే అండి. అంటే ఇది కంటాజియస్ డిసీజెస్ అండి, అంటే అంటువ్యాధి ఇది.
అవును, అంటువ్యాధి అండి. అంటువ్యాధి అంటే మనం డైరెక్ట్ రావచ్చు, ఇన్హేలేషన్ ద్వారా కూడా రావచ్చు.
ఈ గాలి వీచటం వల్ల ఒక షెడ్ నుంచి ఇంకో షెడ్ కూడా మీకు అవకాశం సార్, గాలి ద్వారా
దగ్గరలో దగ్గరలో ఉంటే అలా కూడా రావచ్చు. లేదంటే ఇన్ఫెక్టెడ్ దానా వల్ల కానీ, ఇన్ఫెక్టెడ్ ఇప్పుడు మీలాంటి వాళ్ళు మాలాంటి వాళ్ళు షెడ్కి వెళ్ళాము, అక్కడ మనం ఇన్ఫెక్ట్ అయిపోతాము, మనం ఇంకో షెడ్కి వెళ్ళాం అనుకోండి మనం కూడా క్యారీ కూడా చేసే ఛాన్సెస్ కూడా ఉంటాయి.
అవునండి.
సో ఎలాంటి మెథడ్ లో అయినా ఈజీగా స్ప్రెడ్ అవుతుంది ఇది.
సార్ డాక్టర్ గారు, ఫైనల్ గా ప్రజలందరికీ ఒకసారి ఈ చికెన్ గురించి అలాగే ఎగ్స్ గురించి ఒకసారి ఫైనల్ గా చెప్పండి సార్.
చికెన్ కానీ గుడ్లు కానీ మంచిగా ఉడకబెట్టుకొని హ్యాపీగా తినొచ్చండి. బర్డ్ ఫ్లూ అనేది మనం ఉడకబెట్టుకోవడం తినడం వల్ల ఎట్టి పరిస్థితుల్లో సోకదు, కాబట్టి హ్యాపీగా తినొచ్చు.
ఓకే డాక్టర్ గారు, thank you doctor గారు. మళ్ళీ ఇంకొక ఏదైనా డౌట్లు వస్తే మళ్ళీ మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తాము.
సరే అండి,
thank you doctor గారు.
Welcome అండి.
ఇదండి, తప్పకుండా నేను కూడా ఇవాళ మా ఇంట్లో వాళ్ళు చెప్పారు చికెన్ తినకూడదు చికెన్ తినకూడదు అంటే నేను ఒక ఛాలెంజ్గా తీసుకుని నేను డాక్టర్లను అడిగాను, వెటర్నరీ డాక్టర్లు ఇద్దరు ముగ్గురిని అడిగాను. వాళ్ళందరూ కూడా ఏమీ హాని ఉండదు. మన ఇండియన్ మెథడ్లో హాఫ్ బాయిల్ ఎవరు తినరండి. అది సగం ఉడకబెట్టి తింటుంటారు కొన్ని కొంతమంది, అది అస్సలు నాకు ఇష్టం ఉండదు. అటువంటిది పూర్తిగా మనం బాయిల్ చేస్తాము, ఒక ten minutes fifteen minutes boil చేస్తాము. అలాగే చికెన్ కర్రీ ఉన్నప్పుడు ఎంత బాగా అది కుక్కర్లో పెడతాము. ఇవన్నీ తగిన జాగ్రత్తలు తీసుకుంటాం. మన వండే మెథడ్స్, మన ఇండియన్ మెథడ్స్ ఎస్పెషల్ తెలుగు రాష్ట్రాల్లో మన యొక్క ఈ మసాలా వేస్తాము, అది నెక్స్ట్ కొత్తిమీర వేస్తాము, ఇవన్నీ కూడా తగిన జాగ్రత్తలు తీసుకుంటారు. మనం బాగా ఉడికించి టేస్టీగా వచ్చేలా చేస్తామండి. దాంతో ఆ బ్యాక్టీరియా అనేది ఉండదు. బర్డ్ ఫ్లూకి ఉన్నట్లయితే అవి వాళ్ళు కూడా కోళ్ళ యజమానులు కానీ వాళ్ళు ఇవ్వరు, వాళ్ళు అక్కడికక్కడ పాతి పెట్టడం జరుగుతుంది. ఆరోగ్యకరమైనటువంటి కోళ్ళనే మనకు సప్లై చేయడానికి అవకాశం ఉంది. తప్పకుండా ఎటువంటి పరిస్థితుల్లోనూ మీరు అనుమానాలు అపోహలు లేకుండా నిరభ్యంతరంగా వెటర్నరీ డాక్టర్ గారు, చేవెళ్ళ అసిస్టెంట్ డైరెక్టర్ తిరుపతి రెడ్డి గారు ఇప్పుడు మనకు చెప్పారు వెటర్నరీ డిపార్ట్మెంటు ఆ డాక్టర్లు మనకి ఈ చెప్పిన ఇన్ఫర్మేషన్తో మీరు చక్కగా చిన్నపిల్లలకి అందరూ కూడా తినండి, ఏమి కాదు. రాష్ట్ర తెలుగు రాష్ట్రాలు అందరూ కూడా చక్కగా తినొచ్చు. నేను డాక్టర్లను అడిగాను. అలాగే హోటల్ వాళ్ళు హోటల్ కానీ అలాగే ఎవరైతే ఈ చికెన్ అమ్ముతున్న తగిన జాగ్రత్తలు తీసుకోండి. ఒకవేళ చనిపోయినట్లు అలాంటి ఉంటే మాత్రం వాళ్ళు మీరు ఆ కస్టమర్స్ ఎవరు అమ్మకండి. దాని గురించి దగ్గర దగ్గరలో ఉన్నటువంటి ఆ పశువుల డాక్టర్ గారిని కలుసుకోండి. ప్రజలకు కూడా మంచి ఆరోగ్యం ఉండేలా చేద్దాం. నేను ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే కోళ్ళ యజమానులు అలాగే పౌల్ట్రీ ఫామ్ అందరూ కూడా వాళ్ళు ఒక అవేర్నెస్ క్రియేట్ చేయమని వాళ్ళ అందరికీ కూడా ఏంటి ప్రజలందరూ కూడా తెలియాలని చెప్పి నేను ప్రత్యేకంగా ఈ వీడియో మీద ఇంట్రెస్ట్ ఉండి నేను చికెన్ తిన్నాకే వాళ్ళ భోజనం చేసిన తర్వాతే నేను ఈ వీడియో చేస్తున్నానండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గాప్రసాద్.